నా పేరు డాక్టర్ గితిక, క్లోవ్ డెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చాను. Suprabha Trust బై Harish గారు ఆ, వాళ్ళు చెప్పినంత వల్ల మేము ఫ్రీ డెంటల్ చెకప్ చేస్తున్నాము. సెక్రటరేట్ సచివాలయంలో చేస్తున్నాము. Employees almost one fifty to two hundred members వచ్చారండి. సో అందరికీ వాళ్ళ చెక్ చేసి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా ఈ డెంటల్ ట్రీట్మెంట్స్ ఏముంటాయి, హెల్త్ ఎట్లా ప్రాపర్గా ఉంచుకోవాలి, ఎట్లా ప్రతిసారి సిక్స్ మంత్స్కి చెకప్ చేయించుకోవాలి, క్లీన్ చేయించుకోవాలి, డిఫరెంట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అన్నీ చెప్పాము. ఇవాళ మంచిగా అనిపించింది. చాలామందికి అవగాహన లేదు డెంటల్ ఓరల్ హెల్త్ చెకప్ గురించి. సో చాలా కొత్తవి నేర్చుకున్నామని చాలామంది హ్యాపీ అయ్యారు. స్పెషల్లీ బ్రషింగ్ అందరూ గట్టిగా చేస్తాము, అవన్నీ ఇవాళ ప్రాపర్ చెప్తే అవునా thank you doctor అని చాలా హ్యాపీగా అయ్యారు. ఇది చాలా గ్రేట్ ఆపర్చునిటీ మాకు. ప్లస్ పేషెంట్స్కి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయటము, వాళ్ళకి ఎడ్యుకేట్ చేయటము, ఇవన్నీ స్పెషల్లీ డెంటల్ చాలా తక్కువ అవగాహన ఉంటుంది కాబట్టి చాలా మంచి ఆపర్చునిటీ. Thank you Harish గారు ఈ మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు Suprabha Trust నుంచి. పళ్ళు అనేది మెయిన్, మనం ఏం తిన్నా నోటి నుంచే తింటాము. సో మనం తిన్న బ్యాక్టీరియా ఫుడ్ అంతా మన పొట్టలోకే పోతుంది. సో ఓవరాల్ హెల్త్ మొత్తం మనకి ఓరల్ క్యావిటీ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. So proper two times brush చేయటము, ఫ్లాస్ చేయటము, టంగ్ క్లీన్ చేయటము, మౌత్ వాష్ చేయటము, ప్రతి సిక్స్ మంత్స్కి క్లీనింగ్ చేయించుకుంటాము, కొంచెం పుచ్చిపోయినా కూడా ట్రీట్మెంట్స్ చూడటము అన్నీ చేయాలి. ఎందుకంటే మన ఓవరాల్ హెల్త్ ఓరల్ క్యావిటీ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ జస్ట్ చెకప్ చేసాము, కొన్ని ఆఫర్స్ ఇచ్చారు. సో ఆ ఆఫర్స్ మేము పేషెంట్స్కి చెప్పాము రమ్మని. సో చాలా మంచి ఆఫర్స్, ఫ్రీ క్లీనింగ్ ఉంటుంది, టూత్ పేస్ట్ ఇచ్చాము కాంప్లిమెంటరీగా. మా క్లోవ్ ఆల్మోస్ట్ సెవెంటీ బ్రాంచెస్ ఉంటాయి హైదరాబాద్లో. అఫోర్డబుల్ ఉంటుంది ప్రైస్. అమర్దీప్ సింగ్. క్లోవ్ డెంటల్ ఏంటంటే మీకు ఈజీలీ అప్రోచ్ అవుతారు, ఎక్కడైనా దొరుకుద్ది. ఆ, చాలా ఫ్రెండ్లీ స్టాఫ్ ఉంటుంది, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మంచిగా ట్రీట్మెంట్స్ చాలా క్వాలిటీ, నేషనల్ నేషనల్ వైడ్ చాలా పెద్ద హాస్పిటల్. సో మంచి ట్రీట్మెంట్స్ చేస్తారు. కంపల్సరీ టూ టైమ్స్ బ్రష్ చేయటము, మౌత్ వాష్ చేయటము, flossing flossing is very important. And ప్రతి సిక్స్ మంత్స్ క్లీనింగ్ చేయించుకుంటాము. ఇవైతే కంపల్సరీ ఫాలో అవ్వాలన్నమాట. అవి ఫాలో అయితే మోస్ట్లీ మన ఓరల్ హెల్త్ మంచిగానే ఉంటుంది, హైజీన్ మంచిగా ఉంటుంది. అందమైన నవ్వు కోసం అందమైన పళ్ళు అవసరం.